నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి నియోజకవర్గంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కళ్యాణ లక్ష్మి చెక్కులు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు అనంతరం సంగారెడ్డి చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ సిగ్నల్ వ్యవస్థను మంత్రి ప్రారంభించారు సంగారెడ్డి పట్టణంలో ఐదు వందలు పడకల ఆసుపత్రి నూతన భవనాన్ని మంత్రి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య జహీరాబాద్ ఎంపీ సురేష్ శెక్కర్ మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఎమ్మెల్యే సంజీవరావు సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొన్నారు సంగారెడ్డి జిల్లా స్టాపర్ మల్లేశం రెండు కోట్ల ముప్పై లక్షల కళ్యాణలక్ష్మి షాక్ వరకు ఒక పంపిణీని టెక్స్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ సమావేశంలో వారు వేల నూతనంగా రైసు డిస్ట్రిబ్యూట్ చేయడానికి పెసుకొని కల్పించడం జరుగుతుంది ఇంతవరకు ఈ డివిజన్లో ఈ వీటికి సంబంధించినటువంటి పూర్తి కార్డు సిద్ధంగా ఉన్నాం గౌరవం ఎస్ఎస్జీ బ్యాంక్ యూపీఎక్ పంపిణీ కార్యక్రమంకి చేసిన గారు వీళ్ళైన మంత్రివర్యుడు దామోదర్ రాజవంశి గారికి టీజీఐసి చైర్మన్ నిర్మలా వేణ్ గారికి అధికారులందరికీ అండ్ ఈరోజు చెక్లు పొందుతున్న బెనిఫిషియరీస్కి అందరికీ నమస్కారం ఈరోజు మనము సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఆరు వేలు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది వాటిల్లో రేషన్ కార్డ్స్ పంపిణీ అనేది చేసుకుంటున్నాము అదే రకంగా జిల్లాలో చూసుకుంటే ఇప్పటి వరకు ముప్పై ఏడు వేలు పైగా కొత్త రేషన్ కార్డులు గత మూడు నాలుగు నెలల్లో మనము డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది అలానే జూన్ నుంచి మూడు నెలలకి కావాల్సిన సన్న కూడా ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది మెంబర్ అడిషన్స్ చాలా మంది డిలీషన్ అడిషన్ కోసం పెట్టుకున్నవన్నీ కూడా మనము మీ సేవా నుంచి అప్లికేషన్స్ దరఖాస్తులు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మనం పరిశీలించి రెగ్యులర్గా డిస్పోజ్ చేస్తూ ఉన్నాము ఇది ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికైనా మెంబర్ అడిషన్స్ కానీ డిలీషన్స్ చేంజెస్ కానీ కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైనా ఇష్యూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా విసీవా సెంటర్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను అవన్నీ కూడా మనం పరిశీలించి టైం టు టైం అవన్నీ కూడా క్లియర్ చేస్తామనేది తెలియజేస్తున్నాము ఈరోజు అలానే కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఆల్మోస్ట్ రెండు వందల పదమూడు మంది రోజు చెక్కులు పొందుతూ ఉన్నారు వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అండ్ దీంతో పాటు మనకి ఎస్ఎస్జి బ్యాంక్ లింకేజ్ కింద ఇరవై ఐదు కోట్లు చెక్ అనేది మనము వివిధ ఎస్హెచ్ గ్రూప్స్ అందరికీ అందజేస్తున్నాము ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద ఎస్ఎస్జి గ్రూప్స్ చాలా కొత్త రకమైన ఎంటర్ప్రైజెస్ బిజినెసెస్ అనేవి నడిపిస్తున్నారు ఈ బ్యాంక్ లింకేజ్ ద్వారా వాళ్ళు ఇంకా మంచిగా మంచి ఎంటర్ప్రైజెస్ పెట్టి బాగా ఎకనామిక్ గా సక్సెస్ అవుతారు అనేది ఆశిస్తున్నాం ఈ ప్రోగ్రామ్ మీరు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చె పంపిణీ దాంతో సహా రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులు అడిషనల్ బెనిఫిషియరీస్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పచ్చేరి గారికి పెద్దలకు మహిళలకు భక్తులకు చెల్లెళ్ళు మీ అందరికీ దానితో సహా మా పాత్రిక మిత్రులారా మీ అందరికీ శుభాభినందనలు నమస్కరిస్తున్నాను ఈ చెక్కుల పంపకం అనేది ఎప్పటికీ జరిగేది చేస్తూ పోవాలి సంక్షేమాన్ని అభివృద్ధిని అందిస్తూ పోవాలి ప్రధానంగా మనం అక్కడి గుర్తుపెట్టుకోవాలి కళ్యాణ లక్ష్మి అనాడు పెట్టినాము కొద్దిగా డబ్బు పెంచి కొనసాగిస్తున్నాము సంక్షేమం అనేది పేదవానికి అద్దె శిక్షగా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు గట్టిబడినది మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి ఆనాడు ఇలాంటి మనం అభివృద్ధి చూస్తున్నాము గ్రామ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలనే మారుతున్నాయి కానీ ఆనాడు గ్రామానికి పేదవా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రధానంగా మనం కృషి చేసుకోవాలి ఈ భూమి పంపిణీ భేదవానికి ఇచ్చిన భూమి కానీ ఇళ్ళ స్థలాలే కానీ ఇళ్లే కానీ ఎస్సీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఆర్థిక సహాయం సబ్సిడీలే కానీ ఇవన్నీ కూడా ఆనాటిను కూడా అందిస్తున్నది కాంగ్రెస్ మళ్ళీ ఈనాడు కొత్త రేషన్ కార్డు మన జిల్లాలో సుమారు ముప్పై తొమ్మిది వేల కొత్త రేషన్ కార్డులు అదనపు లబ్ధిదారులు అరవై ఎనిమిది వేల దాకా సుమారు అరవై ఎనిమిది వేల దాకా ఈ రేషన్ కార్డు ఎప్పటి నుంచో అడుగుతున్నారు మా కొత్త రేషన్ కార్డు కావాలి మా కొత్త రేషన్ కార్డు కావాలని చెప్పి ఈనాడు మనం మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము ఏ రాష్ట్రంలో ఇవ్వని రీతిలో ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇస్తున్నాము అంటే భేదావానికి ఎంత చేసినా తక్కువనే ప్రధానంగా మహిళ వచ్చి వడ్డీ లేని రుణాలు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఈ మహిళా సంఘ సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా వడ్డీ సరైన సమయంలో రాలేదు మళ్ళీ తిరిగి ఈరోజు ఆ సంఘాలకు ఆ దాట వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనే సంకల్పం అన్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఈనాడు ఆ మహిళలకు అయ్యే లోన్ తీసుకోండి మీరు సమయానికి చెల్లించండి దానికి సంబంధించిన వడ్డీ చెల్లించే బాధ్యత మా పెద్ద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట ఇచ్చిన మాటలు ఇదే రకంగా ఒక సంక్షేమమే కాదు మన ప్రాంతానికి విద్యాపరంగా వైద్య పరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మన ప్రాంతము మన జిల్లా అభివృద్ధి చెందాలి ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ కు వైద్య కళాశాల నూట యాభై స్టూడెంట్స్ ఇంటేక్ తోటి మళ్ళీ ఈరోజు కొత్త హాస్పిటల్ కు శంకుస్థాపన చేసిపోతున్నాము ఐదు వందల పడకల కు ఈ రకంగా మన ప్రాంతం అంటే జరాబాద్ కానీ నారాయణపేట కానీ అందోలే కానీ సంగారెడ్డి కానీ కొడేరు కానీ మెదక్ జిల్లాలే కానీ సంక్షేమము అభివృద్ధి అందించే బాధ్యత మా ప్రభుత్వానికి ఈ రోజు కావచ్చు పనులు కొన్ని కొన్ని రేపు కావచ్చు కానీ ఖచ్చితంగా సంక్షేమాన్ని మాటిచ్చి మాట నిలబెట్టుకునే ప్రభుత్వం మా ప్రభుత్వము రోజు మళ్ళీ తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత లబ్ధిదారుని గుర్తించి పార్టీలకు అధికంగా ఈరోజు ఇందులో పై పార్టీలకు అధికంగా అరాత ఇల్లు ఇవ్వాలి అని ఓ సంకల్పం ఆ మళ్ళీ రాబోయే ప్రతి సంవత్సరము మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి అంటే కనీసం ఒక మూడు నాలుగు వందలు ఐదు వందల ఇల్లు ప్రతి మండలానికి రావాలి అది ఒక తోటి ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం అందరి ఆశీస్సు మీ అందరి సహకారం ప్రభుత్వం పైన ఉండాలి ఒక కృత నిశ్యంతో ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు రామానంద గారికి మెదక్ పార్లమెంట్ సభ్యులు సోదరులు రఘునంద గారు ఈరోజు కళ్యాణ లక్ష్మి షాజీ కుమార్ చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున్న శుభాకాంక్షలు అలాగే కొత్తగా రేషన్ కార్డు అందుబాటుతున్నటువంటి ఆరు వేల మంది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు సుపార్థం ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం వంచుకున్నటువంటి మీడియా మిత్రులని మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఇంతకుముందు ముందు కూడా కన్యా లక్ష్మి షాలింగ్ వారికి ఇదే వేదిక మీద గమనించి ఆ రోజు కూడా గ్రామదారులకి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది సురేష్ శంకర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారికి ఈ హామీలో భాగంగా లక్ష రూపాయలతో పాటు పునర్ మందానం ఇప్పని ఆనాడు కూడా కోరడం జరిగింది మరి వచ్చే వచ్చే కళ్యాణక్ష్మి సాగ చుట్టతో పాటు ఆ కుటుంబంగా వస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం రేషన్ కార్డు గతంలో కూడా ఇచ్చి ఉన్నాం మరి ఇద్దరు కూడా ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది మరి అట్లాగే ఈ మెడికల్ కాలేజ్తో పాటు

उत्तम गौतम्य स्वभावया पुदा अमृतत्वस्य कारणं ननयनातिरोहते एतवत् अयौं सम्पूर्णं अर्थं सुचिरा अर्थदुकानं सर ओके

होगा ठीक है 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 ठीक